ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నువ్వు కోల్పోయింది నీ చేతికి రాబోతుంది. నువ్వు ఇక దేని గురించి కూడా దిగులు పడవలసిన అవసరం లేదు. దేని గురించి అయితే నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏదైతే చేజారింది అనుకుంటున్నావో అది నీకు దక్కబోతుంది అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నువ్వు ఏదైతే కోల్పోయావో అది తిరిగి ఈరోజు సాయంత్రానికి తప్పకుండా నిన్ను చేరుకుంటుంది. దాని ద్వారా నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. ఎన్నెన్నో సమస్యలు, ఇబ్బందులు, ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతో నన్ను చాలా ఇరకాటంలో పెట్టేస్తున్నావు. కాలంతో పాటు నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ వస్తున్నావు అని అంటే చాలా బాధపడుతూ ఉన్నావు కదూ. కాబట్టి నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని తిరిగి మరలా నీకు ప్రసాదించబోతున్నాను. అలాగే నువ్వు కోరుకున్నటువంటి అందమైన జీవితంతో పాటుగా నీకు కావలసినటువంటి, అంటే నువ్వు ఏదైతే నువ్వు అడిగావో నన్ను అవన్నీ కూడా పూర్తిగా నీకు ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా, ఒక గురువుగా నిన్ను నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. కానీ నువ్వే నన్ను ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నావు చూడు. సమయం గడుస్తూ ఉన్న కొద్దీ నీకు ఆందోళన అధికమవుతుందని నాకు బాగా తెలుసు. అయితే ఏమీ కంగారు పడనవసరం లేదు. సమయానికి నీకు అన్నీ అందుతాయి. నేను నీ తండ్రినైనటువంటి శ్రీ సాయిబాబాని చెబుతున్నాను కదా, నీవు నిశ్చింతంగా ప్రశాంతంగా అలా కూర్చుని ఉండు. నువ్వు కోరుకున్న విధంగానే నీకు అన్నీ చక్కబెట్టబోతున్నాను. అలాగే ఏదైనా కానీ నీ మనసులో ఒకటి అనుకొని మనస్ఫూర్తిగా బాబా నాకు ఇది కావాలే అని అడిగిన నాడే నేను నీకు అది అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ కొన్ని కర్మ ఫలితాల వలన, నీవు చేసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల వలన నీకు రావాల్సినవన్నీ కూడా నీ నుండి దూరమైపోయాయి. అయితే మాత్రం నీవేమీ బాధపడవలసిన అవసరం లేదు. నీ కర్మఫలాలు తీరిపోయే రోజున నీకు ఏదైతే దక్కబోతుందో, ఏదైతే నీ నుండి దూరమయ్యాయో అవన్నీ కూడా నీ ముందర పెట్టబోతున్నాను. ఇది నిజమైతే నీవు తప్పక ఆశ్చర్యపోతావు. మరి కొద్ది నెలల్లో నీవు కన్నటువంటి కలలు జీవితాన్ని గడపబోతున్నావు. ఈ సాయి ఎప్పుడూ కూడా నీ జీవితంలో రాసి ఉన్నాడు కాబట్టి నువ్వు ఇక దిగులు పడవలసిన అవసరం లేదని చెప్పి ఇంతగా చెబుతున్నాను. కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా అందనంత ఎత్తుకు ఎదిగిన వారికి నువ్వు ఎంత అనే అహంకారం ఉంటుంది. నువ్వు మాత్రం అలా ఎప్పుడూ ఎన్నటికీ చేయవు, చేయకు. నీకు నేను మరలా గుర్తు చేసి చెబుతున్నాను, నీకు ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే ఉంటున్నావో రేపటి రోజున ఒక్కసారిగా అందనంత ఎత్తుకు నీవు ఎదిగిపోతున్నావని ముందుగా నీకు ఒక సూచన ఇవ్వబోతున్నాను. అలా నీవు మంచి మార్గంలో ఉన్నప్పుడే నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా కానీ నువ్వు ఎంత అనే అహంకారం ఎదుటి వ్యక్తుల్లో నీకు రాకుండా ఉండాలి. ఆ పేరు కూడా నీకు అస్సలు ఎప్పుడూ కూడా సమాజంలో అలాంటి పేరు రాకుండా ఉండాలని నీ సాయి తండ్రి కోరుకుంటున్నాడు. ఎంత కోపం ఆవేశంలో ఉన్నా కానీ నీ ఆలోచనను అస్సలు మర్చిపోవద్దు. అలా మర్చిపోయావు అంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని నువ్వు పూర్తిగా కోల్పోయిన వాడివే అవుతావు. ఇక నీవు కొత్త ఆరంభంలో పెట్టుబడి పెట్టి ఉన్నావు కదా, నీకు మంచి జరగబోతుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కలవాలో అన్నీ కూడా పూర్తిగా డిసైడ్ అయిపోయాయి. కొన్ని సంబంధాలు పుట్టుకతో వస్తాయి, మరికొన్ని పుట్టుకతో ఉంటాయి. కానీ నా భక్తులకు మధ్య ఉన్న సంబంధం నాకు కూడా పుట్టుకతో ప్రారంభమై పుట్టుక నుండే అన్నీ కూడా వారికి అంటే నాపై భక్తి ఏర్పడిన తర్వాత పూర్తిగా మీ జీవితం కూడా మీకు మారిపోతుంది. అలాగే మీరు చేసేటటువంటి పని పట్ల మీకు అత్యంత శ్రద్ధ, సహనం, సబూరి ఇవన్నీ కూడా ఏర్పడతాయి. నమ్మిన వారికి భగవంతుడు ఎంతైనా కొండంత అండగా ఉంటాడు. కాబట్టి కొండంత అండ ఎదిగినటువంటి ఒక పచ్చని చెట్టంత నీడగా ఉంటుంది. అండ నీడ నీకు తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఎలాంటి దుష్టశక్తులు కానీ ఎవరూ కానీ ఏమీ చేయలేరని గుర్తుపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ ఉండు, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. ఇంత మాత్రం చేత నువ్వు చేయవలసినటువంటి పనులంటూ ఏమీ లేవు. మిగతావన్నీ కూడా నీ జీవితం పట్ల నువ్వు చూపించేటటువంటి, నీకు కల్పించినటువంటి కర్తవ్యాలను నువ్వు నిర్వర్తించడం తప్ప నువ్వు చేసేటటువంటి పని అంటూ ఏమీ ఉండదని తెలుసుకో. ఇక మనం అవసరమే లేదు అని అనుకున్న వాళ్ళకు మనమే అవసరం అనేలాగా చేస్తుంది కాలం. కాబట్టి కాస్తంత ఓపికగా నీవు ఎదురు చేస్తూ ఉండాల్సిందే. ఎవరైతే నీవు అవసరం లేదని చెప్పి అన్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో వారే తిరిగి నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా కాలం అనేది చేస్తుంది. కాబట్టి ఓపికగా నీవు ఎదురు చూస్తూ ఉండాల్సిందే తప్ప ఎవరిపైనా కూడా పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయడం, మన సంతోషం కోసం ఎదుటివారిని బాధపెట్టి దానికి ఇంకొకరిని కారణం చేయడం, ఈ రెండూ కూడా ఒక్క క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చేమో, కానీ అవి రేపటి నీ పతనానికి నీవే వేసుకున్నటువంటి పునాదులు అని నీకు తెలిసిన రోజు తప్పకుండా నీకు ఒకటి అంటే ఒక రోజు అంటూ వస్తుందని మర్చిపోకు. అలాగే ఎవరైతే నిన్ను ఇప్పుడు కాలదన్నారో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు వర్తిస్తాయి. వారికి కావాల్సింది దక్కించుకోవడానికి నిన్ను చెడ్డవారిగా చేసి సమాజంలో నిలబెట్టారు. వారి సంతోషం కోసం నిన్ను బాధపెట్టి దానికి కారణం నీవని చెప్పారు. ఈ రెండు కూడా ఆ క్షణం వారికి సంతోషాన్ని ఇవ్వవచ్చేమో, కానీ అవి రేపటి రోజు వారి పతనానికి కారణాలు. అవి వారు వేసుకున్నటువంటి పునాదులని వారికి తెలియడం లేదు. అలా తెలిసే రోజు తప్పక ఒకటి వస్తుంది. కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి నువ్వు అనవసరంగా ఆలోచించవలసిన అవసరం లేదు. అలాగే వారి గురించి ఏదో చేసి పగా ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రతి మనిషి పుట్టినప్పటి నుండి మరణించే వరకు ఎన్నో దశలు అనుభవిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ సమాజంలో సహజమే, అందరికీ కూడా జరిగేవే. కాబట్టి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ప్రతి మనిషికి కూడా ఏం జరుగుతుంది అనేది ఎవరు కూడా ఊహించనిది. అంటే వారి జీవితం, వారి రాత ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. ఇక నా ఆశీర్వాదం నీపై అతి త్వరలోనూ కలిగిపోతుంది. నువ్వు ఇప్పుడు దేన్నైతే పొందలేనని బాధపడుతున్నావో అదే నువ్వు తప్పక పొందుతావు. ఈ సాయంత్రం లోపు నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. నువ్వు ఎంతగా బాధపడ్డావో ఆ బాధకు కారణం తెలుసుకుంటావు. కారణం తెలుసుకున్న తర్వాత సమస్యకు పరిష్కారం కనుగొంటావు. తర్వాత ఈ సాయి చేసేటటువంటి లీలను పొందుతావు. ఇక నీ నుండి పోయిన దాని గురించి చింతించవద్దు. మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం చాలా కరెక్ట్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు. ఓపిక అనేది చాలా విలువైనది. నేను ఎన్నోసార్లు చెప్పాను, భయంతో ఉన్నా బాధలో ఉన్నా బాబా తోడుగా ఉన్నాడు అని. ఎప్పుడు ఏ క్షణం నువ్వు మర్చిపోవద్దు. సాయినామ స్మరణ అసలే విడిచిపెట్టవద్దు. నీ ఇష్టదైవాన్ని నమ్ముకో. నీకు ఎదురు ఏది ఉండదు. పంచభూతాలు సహితం నీకు దారి చూపించి నీకంటూ ఏదో ఒక సహాయం అయితే చేస్తాయి. ఇది ఈ సాయి మాటగా గుర్తుంచుకో. నువ్వు యథార్థంగా ఉండని రోజులు ఎక్కడైనా కూడా నిర్భయంగా ఉండవచ్చు. అదే వేషం వేస్తే ఎప్పుడు ఎవరు పట్టుకుంటారని మన మనసుకే మనకు శత్రువై బాధిస్తూ మనల్ని క్షణక్షణం బాధ పెడుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు యథార్థంగా ఉన్నావు, నిశ్చలంగా ఉన్నావు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. నా ఆశీస్సులు, అనుగ్రహం ఎప్పుడూ కూడా నీపై ఉంటాయి. నీ కుటుంబానికి కూడా తోడై ఉంటాయి. ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడూ ఆనందభరితం చేసుకుంటావని ఈ సాయి కోరుకుంటూ నీ నుండి సెలవు తీసుకుంటున్నాడు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.